నీకు తోడై ఉన్నాడు. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును.
నేను పురుషుని ఎరగని దానిని, ఇది ఎలాగ సాధ్యము?
పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును.
మహాజుడే.
కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
ఏ తలగది తలగది
దేవుని చిత్త ప్రకారం జరుగును.
ఎవరిదే?
నొల్లక రహస్యంగా ఆమెను విడనాడనుద్దేశించెను. అతడు ఈ సంగతులను గురించి ఆలోచిస్తూ ఉండగా.
మరియా నన్ను మోసం చేసినది. రహస్యంగా విడదాను.
ఏ ఈ మోకాలంటే
దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేసుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఒక కుమారుని
ఏ యోని మొఖం కిందకి దించు.
కని తన ప్రజలను రక్షించుటకు వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు.
చూడు గెటప్.
మరియా పరిశుద్ధాత్మతో గర్భం ధరించినట.
పెద్దమ్మ అడిగితావా? పెద్దమ్మ అడిగితావా? హారం నన్ను తిడుతుంది మరి.
ఇప్పుడే ఇది మరింది. ఇందు మూలంగా ప్రజలందరికీ తెలియజేయమనగా ప్రజలందరూ వారి వారి ఊరికి వెళ్ళి ప్రజల సంఖ్య రాయవలసిందిగా కోరుతున్నాం.
ఓ కొట్టేస్తున్నాడా? ఎవరైడా? ఏం మరే కొట్టే.
నాదా, నేను ఇంకా తట్టుకోలేను. మరియా కొంచెం
శ్రీవల్లి, శ్రీవల్లి ఎక్కడ ఏడుస్తుందో? శ్రీవల్లి దుప్పట్టవల్లి డోరు.
మా ఇంట్లో స్థలం లేదు.
అమ్మా, మా భార్య నిండు శూలాలు కొంచెం స్థలం అంటే ఇవ్వండమ్మా. మా ఇంట్లో స్థలం లేదు. నాదా, నేను ఇంకా భరించలేను. వచ్చామమ్మా. కొంచెం స్థలం అంటే ఇవ్వండమ్మా.
మా ఇంట్లో గదులన్నీ నిండిపోయి స్థలము లేదు.
అమ్మ, మా భార్య నిండు శూలాలు కొంచెం స్థలం అంటే ఇవ్వండి. మా ఇల్లంతా చుట్టాలతో నిండిపోయింది. మా పశువుల పాకలో స్థలం ఉంది. ఈ వేటకి తల దాచుకోండి. ధన్యవాదాలు. ఈ నక్షత్రం చాలా వింతగా ఉంది.
ఏది నేను చూసేదను.
ఈ నక్షత్రం గురించి ముందుగానే రాయబడి ఉన్నది. ఈ నక్షత్రం గురించి ముందుగానే రాయబడి ఉన్నది. వెంటనే వెళ్ళి ఈ చుక్కల గురించి, ఈ నక్షత్రం గురించి ముందుగానే ప్రవేశించబడింది.
మనం యూదా దేశం వెళ్దాం పదండి.
రాజు
రాజాది రాజు రాజమార్తాండ శ్రీ శ్రీ హేరోదు మహారాజు వారు వేంచేయుచున్నారహో.
తలగెట్టి.
ఎవరక్కడ? మన కోసం జ్ఞానులు వెతుకుతున్నారు ప్రభు.
వెంటనే వారిని ప్రవేశపెట్టుడి.
చిత్త మహాప్రభు.
తలగెట్టియే. ఎదరకొచ్చి కూర్చోచ్చు కదా, మా ఎంత హైట్ దిగిపోయావు. ఆగు, మీ ఇద్దరి మధ్యలో కూర్చుంటాను.
ప్రభువారికి ప్రణామం. ప్రభువారికి ప్రణామం. జ్ఞానుల
మీ రాకకు కారణమేమి?
ఏ ఇది రోజా ఫోనా?
తూర్పు దిక్కున నక్షత్రం చూచి వచ్చితిమి ప్రభు.
రాజు యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున నక్షత్రం చూచితి వచ్చింది. ఆయనకు పూజింప వచ్చితిమి ప్రభు.
ఫోన్ కాలా? అత్త ఫోన్ మాట్లాడతావా?
నేనుండగా వేరొక రాజా అసంభవం. ఎవరక్కడ?
చిత్తం మహాప్రభు.
శాస్త్రులను ప్రధాన యాజకులను ప్రవేశపెట్టుడు.
చిత్తం మహాప్రభు.
మీ ఊడుకు చేసానేమో ఎంత పొడుగుందో. ఎవరిదే skit పొడుగు?
మహాప్రభు.
చిత్తం మహాప్రభు.
చిత్తం మహాప్రభు.
లారా, లేఖనం ప్రకారం క్రీస్తు ఎక్కడ పుట్టి ఉన్నాడు?
నీవు ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును పరిపాలించుటకు అధిపతి నీలో నుండి వచ్చును అని లేఖనం ప్రకారం రాయబడి ఉన్నది ప్రభు.
ఇంకా తరికించి చూడండి.
ప్రభువుకు ప్రణామములు. అవును ప్రభు, ఈ యూదయ రాజులు బెత్లెహేములో జన్మిస్తాడని లేఖనంలో ప్రకారము లిఖించబడినది.
ఏంది రోజు మొన్నదా కరెటాలో ఎంత
అవును ప్రభు.
అవును ప్రభు, ఇది నిజము.
ఇక్కడికి వెళ్ళు సరే.
మీరు వెళ్ళండి. ఎవరక్కడ?
చిత్తం మహాప్రభు.
జ్ఞానులను ప్రధాన యాజకులను వెంటనే ప్రవేశపెట్టుడు.
చిత్తం మహాప్రభు.
వీళ్ళ పాత్ర ఎక్కువ ఉంది ఇక్కడ. డైజీ మనసు అడిపోతుంది ఇప్పుడు. పెడతారు బాగున్నాయి అలాగే మనం పెట్టుకుని
జ్ఞానులారా, ఆ శిశువు గురించి మీరు తెలుసుకొనగానే నాకును తెలుపుము, నేను వచ్చి పూజించెదను.
అమ్మా
చిత్తం మహాప్రభు.
మీ అన్ని గడికేస్తున్నారు క్రిస్మస్.
Hey hey do do, hey hey do do, hey hey do do.
అరే నీదేం కూర? మరి చికెన్ రా.
అరే పొట్టోడా, నీదేం కూర? మా అమ్మ ఏదో చేపల కూర పులుసు తెచ్చిందిరా. మా ఆవిడ ఏదో చేపల పులుసు తెచ్చిందిరా.
చెవిటాడు. అరే చెవిటోడా, నీదేం కూర? అరే చెవిటాడు, నీదేం కూర? తాతది కూరేంటో అడుగుతున్నారా? కూర
కూర ఏంటి గొర్రెలా?
కాదే, కూర అంటారా?
ఓహో కూర. మా ఆవిడ ఏదో చేపల పులుసు తెచ్చిందిరా.
దీనికైనా చంపేస్తున్నాడు రీడా. సరే, చెల్లి కాసుకుందాం. ఒరే నత్తరా, నువ్వు వెళ్ళి గడ్డి చెల్లిగా.
ఏ రోహన్.
ఒరే బొట్టోడు, నువ్వు వెళ్ళి గొర్రెలు పక్కట్టేసి వచ్చారు.
సరే.
పొట్టోడు ఇంకా రాలేదేంట్రా? గడ్డి తెస్తా, గడ్డికి వెళ్ళినోడు వచ్చాడు కానీ. సరే, మనం మాట్లాడుకుందాం.
అయ్య బాబా,
ఏంట్రా?
దెయ్యంరా బాబా.
ఏంటి?
గొల్లలారా భయపడకుడి, ఇదిగో మీకు శుభవార్త,
అటు ఎటు తీహారిక,
ఇదిగో మీకు శుభవార్త. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు.
అటు ఎటు తీయ అంటున్నాను నిన్నే.
ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు.
ఏ వీడియో తీస్తున్నాను ఇక్కడ.
ఒక శిశువు పొత్తిగుడ్డతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకుని ఉండుట మీరు చూచెదరని మీరు చూచెదరు.
పట్టుకున్నా.
ఒరే, విన్నారు కదరా దూత చెప్పింది. వెంటనే మనం వెళ్దాం.
రాజులకు రాజు పుట్టేనయ్యా, రాజులకు రాజు పుట్టేనయ్యా, రారే చూడా మనం వెళ్ళుదామన్నయ్యా, రారే చూడా మనం వెళ్ళుదామన్నయ్యా, యూదాయనే దేశమందన్నయ్యా, యూదాయనే దేశమందన్నయ్యా, యూదులకు గొప్ప రాజు పుట్టేనయ్యా. పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో స్థలము లేనందున పొత్తిగుడ్డలతో చుట్టబడి ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టి ఉండేది.
ఏమో తర్వాత ఎంత చూసేసరికి
ఆయనను దర్శించుకొనడానికి అందరూ వస్తూ ఉండగా తూర్పు దేశ జ్ఞానులు నక్షత్రమును చూచి అత్యంత ఆనందభరితులై వారు బంగారము, సాంబ్రాణి బోళమును కానుకలుగా తీసుకొచ్చి ఆయనకు అర్పించిరి.
శుద్ధి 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 సర్వశక్తి ప్రభు, పాతకాల
ఇలాగే ఇక్కడ బాగా
స్తుతి నీకే చెల్లింతుము. శుద్ధి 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 కృపగల దేవా, ముగ్గురయ్యుండు దైవత్రియేకుడా.
ఏ రోహన్ వెనక్కి కూర్చో, వెనక్కి కూర్చో.
ఇంతటితో క్రీస్తు పుట్టుక స్కిట్ అయిపోయిందండి. మీ అందరికీ కూడా ధన్యవాదాలు, చాలా ఓపికగా చూసినందుకు. అందరూ ఒకసారి పిల్లలందరికీ క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాను.